మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఒక అరాచకం, ఒక నియంత పరిపాలన. మనం హిట్లర్ని గాడ్సేల్ని చూడలేదు, కానీ వారిని తలదన్నేటటువంటి నియంత పరిపాలన చంద్రబాబు నాయుడు గారి రూపంలో ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. తప్పుడు కేసులు పెట్టడంలో దిట్టా చంద్రబాబు నాయుడు గారు అనేది మనం అందరూ వింటుంటాం, చూస్తూ ఉంటాం. సాక్షాత్తు ఇవాళ మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారి యొక్క కుటుంబాన్ని అధికారంలోకి వచ్చినటువంటి రెండు నెలల నుంచి వారి కుటుంబం వెంట ఒక రాక్షసుల్లాగా ఈ కూటమి నేతలు పడిపోయారు. తల్లిని, బిడ్డల్ని ఎవ్వరిని వదలట్లా. మనం చూస్తే ఈ రాష్ట్రంలో ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మీద ఇలాంటి దాష్టికం గతంలో ఎప్పుడు మనం చూడలే. ఇంతటి నియంతృత్వం, ఇంతటి అణచివేసేటటువంటి ధోరణి, తప్పులు చేయకపోయినా తప్పుల్ని క్రియేట్ వీళ్ళే చేస్తారు చంద్రబాబు నాయుడు గారు, చంద్ర లోకేష్ గారు. అవగాహన లేనటువంటి, అవగాహన రాహిత్యం కలిగినటువంటి తన కొడుకుని నాయకుడిగా తయారు చేయటం కోసం, నా కొడుకు పప్పు కాదు నిప్పు అని నిరూపించటం కోసం అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమ కేసులు పెట్టడం, జోగి రమేష్ గారికి సంబంధం లేనటువంటి కేసులో అరెస్ట్ చేయటం, అగ్రిగోల్డ్ కేసులో యుఎస్ నుంచి ఎలక్షన్స్ సందర్భంగా వచ్చినటువంటి కొడుకుని రాజీవ్ గారిని కేసు పెట్టి తన యొక్క లైఫ్ ని స్పాయిల్ చేయడం, తను ఫారెన్ కూడా వెళ్లకుండా, యుఎస్కి కూడా వెళ్ళనివ్వకుండా ఆ యొక్క పాస్పోర్ట్స్ విషయంలో కానీ ఇవన్నీ నిబంధనలు పెట్టి అడ్డుకోవడం, ఇదంతా ఒక చంద్రబాబు నాయుడు గారికే చెల్లు. చంద్రబాబు నాయుడు గారు మాత్రం అడ్డగోలుగా, అక్రమంగా, అన్యాయంగా ఇతరుల కుటుంబాల్లో దూరొచ్చు, తెలుగుదేశం నాయకులు ఇతర పార్టీ వాళ్ల కుటుంబాలలో జోక్యం చేసుకుని ఏమైనా మాట్లాడవచ్చు. చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, చంద్రబాబు నాయుడు గారి తప్పుల గురించి కానీ ఇతర పార్టీ వాళ్ళు ఎవరు మాట్లాడకూడదు. ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బాధ్యతాయుతంగా చంద్రబాబు గారి తప్పుల్ని ఎత్తి చూపింది. దీన్ని మనసులో కక్షగా పెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు బలమైనటువంటి నేతలు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో జోగి రమేష్ గారు లాంటి నాయకులు, బీసీ నాయకుల్ని వీళ్ళని టార్గెట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడకూడదు అంటే బీసీలని నాయకుల్ని అనగదొక్కాలి, ఇదే వాళ్ళ యొక్క లక్ష్యం. ఆ లక్ష్యంగానే చంద్రబాబు నాయుడు గారు ఈ అరాచకం సృష్టించాడు. అయినా న్యాయస్థానాలు, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ రక్షణ వలన ఇవాళ బయటకు వచ్చారు. నేను సూటిగా మీ ద్వారా అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారు, ఇంతకంటే మీరేం చేయగలుగుతారు? నీ ఎర్ర బుక్ అనేటటువంటి ఎర్రి పరిపాలనకి ఎవరు భయపడతారు? నువ్వు రాస్తున్నటువంటి ఈ రక్తపు రాతలు నీ పార్టీ అధోగతి పాలు పాతాళానికి పడిపోవడానికి బాటలు అనేది మాత్రం గుర్తుంచుకోవాలి. ఎవ్వడు భయపడేది లేదు. నీ ఎర్ర బుక్కుకి, నీ ఎర్రి పరిపాలనకి ఎవరు కూడా తల వంచేది లేదు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఇంతకంటే బలంగా అధికారంలోకి వచ్చిన నీ రెండు సంవత్సరాల్లోనే భయపడకపోతే ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఇంకో సంవత్సరం తర్వాత ఎన్నికల ఫీవర్ వచ్చేస్తుంది, ఎవరు భయపడతారు? కాబట్టి ఇకనైనా ఈ నియంత పోకడలు మానుకొని మంచి పరిపాలన అందించండి. ఇవాళ ఆడబిడ్డలకి రక్షణ లేదు. మీ నాయకులు, ఎమ్మెల్యేలు కీచకులుగా మారారు. హోంమంత్రి గారేమో హోంశాఖని తన ఇంటి శాఖగా మార్చేసుకుంది. ఇంటి దగ్గర నుంచే పరిపాలనని చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి దాన్ని నిజం చేస్తూ పోలీస్ శాఖని పాతాళానికి పడవేసింది. మూడు మర్డర్లు, ఆరు అత్యాచారాలుగా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలను నడుపుతున్నటువంటి హోంమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే ఈ అనితమ్మ గారే. తప్పుల్ని పట్టించుకోదు, గంజాయిని కంట్రోల్ చేయలేదు, అక్రమ మద్య వ్యాపారాన్ని నియంత్రించలేదు. ఏమన్నా దాని గురించి మాట్లాడితే అక్రమ కేసులు బనాయిస్తారు. ఇది చేతగాని దద్దమ్మ పరిపాలన అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి పరిపాలన వల్ల జీవితకాలం శాశ్వతంగా తెలుగుదేశం యొక్క డోర్లు మూతపడేటటువంటి కార్యక్రమానికి మీరే బాటలు వేసుకుంటున్నారు. మీ యొక్క ఈ ఉడతూపులకి ఎవరు భయపడరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం మొత్తం జోగి రమేష్ గారి కుటుంబానికి అండగా ఉంటుంది. వారికి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ఇంతకు రెట్టించినటువంటి ఉత్సాహంతో పనిచేస్తారు. రేపంటూ ఎలక్షన్స్ వస్తే మీ తెలుగుదేశం పార్టీని పాతాళానికి తొక్కటానికి సిద్ధంగా ఉన్నారు. ఖబర్దార్. ఇలాంటి అక్రమ కేసులు మానుకోవాలని హితవు పలుకుతూ వారి కుటుంబానికి మరొకసారి ఇంత ధైర్యంగా నిలబడ్డందుకు జోగి రమేష్ అన్న కుటుంబానికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక బలమైనటువంటి పార్టీ. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రానికి మంచి చేసినటువంటి పార్టీ, రేపు మంచి చేయబోయేటటువంటి పార్టీ. ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా గమనించాలి. మనపై జరుగుతున్నటువంటి ఈ దాడుల్ని తిప్పికొట్టాలని మీ ద్వారా వారికి తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నగారి కుటుంబానికి, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే.